హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో కార్ ఇయర్ ఎండ్లో తీసుకోవాలా లేదా నెక్స్ట్ ఇయర్ తీసుకోవాలా అనే దాని గురించి అయితే కొన్ని పాయింట్స్ అయితే నేను డిస్కస్ చేయబోతున్నాను. సో డెఫినెట్గా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. సో ఫస్ట్ టైం కనుక ఛానల్ వచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్. అంతేకాకుండా లాస్ట్లో ఒక చిన్న ఇన్సిడెంట్ గురించి చెప్తాను, ఒక సాడ్ ఇన్సిడెంట్, బట్ లక్కీలీ అదైతే ఓవర్కమ్ అయితే అయ్యింది. అది ఎలాగా ఏంటి అనేది నేను మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. సో లాస్ట్ వరకు అయితే వీడియో అయితే చూడండి. సో ఫస్ట్ వచ్చేసరికి అసలు కార్ ఇయర్ ఎండ్లో తీసుకోవాలా లేదా అని అడిగితే, ఇయర్ ఎండ్లో మనకు ఉండే బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అది ఫస్ట్ వచ్చి డిస్కౌంట్స్. సో మీరు ఇయర్ ఎండ్లో వచ్చే డిస్కౌంట్స్ మ్యాక్సిమం చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. చా- చాలా కార్ కంపెనీస్ చాలా మోడల్స్ మీద డిస్కౌంట్స్ అయితే ఇస్తాయి. సో ఎక్కువ మూవ్ అవ్వలేని ఐటమ్స్ మీద కూడా ఎక్కువ డిస్కౌంట్స్ అయితే ఇస్తాయి. సో మనం డిస్కౌంట్స్ ఇస్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సింది, నేను ఎప్పుడు చెప్పేది ఎక్కువ సేల్ అవుతుందా లేదా వెహికల్ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఒకవేళ ఎక్కువ సేల్ అవుతున్న వెహికల్ మీకు ఎటువంటి సర్వీస్ ఇష్యూ అయితే ఉండదు. అలాంటి వెహికల్ కనుక దొరికితే డెఫినెట్గా మీరు డిస్కౌంటెడ్ ప్రైస్లో అయితే తీసుకోవడానికి ట్రై చేయండి. అట్ the same time మీకు లిమిటెడ్ మోడల్స్ అయితే దొరకచ్చు. సో ఆ మోడల్స్ ఏ మోడల్స్ మీకు సూట్ అవుతుంది, ఏ ఫీచర్స్ ఉన్నాయి ఆ మోడల్స్లో అనేది అయితే చూసుకోండి. చాలా వరకు కార్ కంపెనీస్ వాళ్ళకి సెల్ అవ్వలేని హై ఎండ్ కార్స్ అయితే సెల్ చేయడానికి చూస్తారు డిస్కౌంట్స్ ఇచ్చి. సో మీకు అవసరం ఉన్నా లేకపోయినా ఆ ఫీచర్స్ వాడాల్సి అయితే ఉంటుంది హై ఎండ్ ప్రైస్ పే చేసి. సో మీ రిక్వైర్మెంట్కి మీకు ఎన్ని ఫీచర్స్ కావాలో దాని ప్రకారం మీరు మోడల్ అయితే చూస్ చేసుకోండి. సో దానివల్ల మీరు అమౌంట్ అయితే సేవ్ చేస్తారు. నెక్స్ట్ వచ్చి మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఫేస్ లిఫ్ట్ కానీ వస్తుందా లేదా. చాలా వరకు car companies almost every one year, every two three ఇయర్స్కి అయితే ఫేస్ లిఫ్ట్స్ అయితే తీసుకొస్తున్నాయి. సో మనం తీసుకున్న vehicle next year face lift వస్తుందా లేదా అనేది మనం ఎప్పటికప్పుడు ఆన్లైన్లో చెక్ చేసుకుంటూ ఉండాలి. So maybe as a common man కొన్ని తెలియకపోవచ్చు, బట్ ఎటువంటి న్యూస్ అయితే ఉంటే మాత్రం ఫేస్ లిఫ్ట్ వర్షన్ వస్తుంది కాబట్టి మీరు డెఫినెట్గా ఓల్డ్ వర్షన్స్ అయితే ప్రిఫర్ చేయొద్దు. సో రీసెంట్గా లాంచ్ అయిన వర్షన్స్ అంటే ఒక one year back, maybe two years back launch అయిన వర్షన్స్ అయితే తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మీరు సెకండ్ హ్యాండ్ మార్కెట్కి వెళ్ళినప్పుడు ఓల్డ్ మోడల్ ఏదైతే ఉందో అది తీసుకోవడానికి అయితే ప్రిఫర్ చేయరు జనరల్ కస్టమర్స్ అనేవాళ్ళు. సో ఫేస్ లిఫ్ట్స్ ఫ్రీక్వెన్సీ పెరిగింది కాబట్టి సో దయచేసి డెఫినెట్గా చెక్ చేసుకోండి ఫేస్ లిఫ్ట్ నెక్స్ట్ ఇయర్ ఉంటుందా లేదా. సో ఫేస్ లిఫ్ట్ కనుక కంపల్సరీగా ఉన్నది, అందులో మేజర్ చేంజెస్ ఉన్నాయి ఇంటీరియర్స్ ఎస్పెషల్లీ ఎక్స్టీరియర్స్. సో డెఫినెట్గా ఆగండి, ఆగి ఇప్పుడు డిస్కౌంటెడ్ ప్రైస్ వస్తుంది కదా అని వెహికల్ తీసుకోవద్దు, ఎందుకంటే దాని రీసేల్ వాల్యూ మీద ఎఫెక్ట్ అయితే పడుతుంది. నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ఇయర్ కనుక మీరు తీసుకోవాలనుకుంటే డెఫినెట్గా మంచి ఆప్షన్స్ అయితే మీకు ఉంటాయి, బెటర్ ఫీచర్స్ ఉంటుంది, బెటర్ కార్ లుక్స్ రావచ్చు, బెటర్ ఇంటీరియర్స్ రావచ్చు. సో అట్లనే మీకు సేఫ్టీ ఫీచర్స్ కానీ వేరే విధంగా కూడా మీకు బెనిఫిట్ అవ్వచ్చు. తర్వాత ఇంజిన్స్ కూడా బెటర్ పర్ఫార్మింగ్ ఇంజిన్ ఇప్పుడు మనం చూడొచ్చు, B S four, B S five, B S six ఇట్లా డిఫరెంట్ ఇంజిన్స్ అయితే వస్తుంది. సో ఇంజిన్ పరంగా మంచి ఇంకా బెటర్ రిఫైన్డ్ ఇంజిన్ అయితే రావచ్చు. సో దానివల్ల మనకి బెనిఫిట్ అయితే అవుతుంది. At the same time cost అనే ఫ్యాక్టర్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో కాస్ట్ ఇంక్రీజ్ అవుతుందా, ఎంతవరకు ఇంక్రీజ్ అవుతుంది అనే పాయింట్ కూడా మనం నోట్ చేసుకోవాలి.
బట్ ఫేస్ లిఫ్ట్ కనుక వచ్చినట్లయితే డెఫినెట్గా అది మనకి యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే ఫేస్ లిఫ్ట్ అవడం వల్ల పాత జనరేషన్ కన్నా లేటెస్ట్ జనరేషన్ మోడల్ తీసుకోవడానికి మ్యాక్సిమం కస్టమర్స్ అయితే ఇంట్రెస్ట్ చూపిస్తారు సెకండ్ హ్యాండ్ మార్కెట్లో. ఓవరాల్గా మీరు ఇయర్ ఎండ్ తీసుకోవాలా లేదా నెక్స్ట్ ఇయర్ తీసుకోవాలా అని కనుక మనం చూసినట్లయితే డెఫినెట్గా మీ బడ్జెట్ లేదంటే మీ అవసరాన్ని బట్టి అది డిపెండ్ అయి ఉంటుంది. ఒకవేళ మీకు ఇనఫ్ బడ్జెట్ ఉంది, సో లేట్ అయినా ప్రాబ్లం లేదు, డిస్కౌంట్స్తో నాకు సంబంధం లేదు అనుకుంటే డెఫినెట్గా నెక్స్ట్ ఇయర్ వెహికల్కి అయితే వెయిట్ చేయండి. ఒకవేళ మీకు ఫేస్ లిఫ్ట్ కనుక వచ్చినట్లయితే డెఫినెట్గా అది మీకు యూస్ఫుల్ అవుతుంది. అట్లానే నాకు డిస్కౌంట్స్ ఇంపార్టెంట్, నాకు తక్కువ ప్రైస్లో వెహికల్ రావాలి అనుకున్నట్లయితే మీరు డెఫినెట్గా ఇయర్ ఎండ్ డిస్కౌంట్స్ అయితే యూస్ చేసుకోండి. ఇయర్ ఎండ్ డిస్కౌంట్స్ యూస్ చేసుకోవడం వల్ల మీకు చాలా తక్కువ ప్రైస్కి అయితే వచ్చే ఛాన్స్ ఉంటుంది. So sometimes December, Jan, February కూడా డిస్కౌంట్స్ ఆఫర్స్ ఏవైతే ఉంటాయి. సో డెఫినెట్గా మీ నియర్ బై డీలర్షిప్కి అయితే ఈ విషయాలు వెళ్ళి చెక్ చేసుకోండి. ఫైనల్గా వచ్చేసరికి ఒక చిన్న ఇన్సిడెంట్ అయితే జరిగింది. ఆ ఇన్సిడెంట్ గురించి ఈరోజు అయితే నేను చెప్పబోతున్నాను. సో ఆ ఇన్సిడెంట్ ఏంటంటే, నేను డ్రైవ్ చేసుకొని కార్లో వెళ్తున్నప్పుడు ఒక ట్రాక్ దగ్గర ఒక ఫ్యామిలీని అయితే చూశాను. సో జనరల్గా అది చాలా సెక్లూడెడ్ ఏరియా, అది ట్రాక్ క్రాసింగ్ జోన్ కూడా కాదు. బట్ ఎందుకు రైల్వే ట్రాక్ దగ్గర ఉన్నారనే విషయం నాకైతే అర్థం కాలేదు. సో చాలామంది వెళ్ళి అక్కడ చూస్తున్నారు, అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఆ ఫ్యామిలీ అక్కడ ట్రాక్ దగ్గర ఉన్నారు, ట్రాక్ దగ్గర కూర్చున్నారు అనేది చూస్తున్నారు. సో డెఫినెట్గా ఇది చాలా కన్సర్నింగ్ విషయం. సో నేను నా విధంగా ఏం చేశానో అది చెప్తాను. దానికన్నా ముందు నా దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే, మీకు ఎటువంటి ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నా, ప్రాబ్లమ్స్ ఉన్నా చాలా వరకు కౌన్సిలింగ్ అయితే ఉన్నది. సో డెఫినెట్గా కౌన్సిలింగ్ సెంటర్స్కి వెళ్ళండి, లేదా మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేసుకోండి. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే దయచేసి ఇప్పుడు మెంటల్ హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ అయితే చాలామంది మాట్లాడుతున్నారు. సో డెఫినెట్గా మీ మెంటల్ హెల్త్ ఇష్యూస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఫిజికల్ హెల్తే కాదు, మెంటల్ హెల్త్ కూడా మనం చాలా జాగ్రత్తగా అయితే చూసుకోవాలి. సో ఎటువంటి ప్రాబ్లం ఉన్నా మీరు ఇమీడియట్గా మీరు ఎటువంటి హెల్ప్ అయినా తీసుకోండి. ఎస్పెషలీ మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ షేర్ చేయడం మీకు ఇష్టం లేకపోతే అట్లీస్ట్ మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్నైనా రీచ్ అవుట్ అయ్యి మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకొని ఆ ప్రాబ్లం నుంచి ఎలా బయటపడాలి అనేది కలిసి డెఫినెట్గా అందరూ మీకు హెల్ప్ చేసి బయటికి తీసుకురావడానికి మ్యాక్సిమం అయితే ప్రయత్నిస్తారు. సో ఈ సిచ్యువేషన్లో నేను ఏం చేశానంటే, చాలామంది చూస్తున్నారు అక్కడ రైల్ ట్రాక్ దగ్గర ఫ్యామిలీ మెంబర్స్ అయితే ఉన్నారు. వాళ్ళని ఎలాగ పైకి తీసుకురావాలో తెలియదు, ఎందుకంటే చిన్న స్లోప్లా ఉంది, అది కొంచెం మట్టి ఏరియా. సో వాళ్ళకి అర్థం కావట్లేదు. సో నెక్స్ట్ నేను నియర్ బై రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళి అక్కడ స్టేషన్ మాస్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంప్లైంట్ చేశాను. వాళ్ళు చెప్పాను ఈ పలానా ట్రాక్ దగ్గర ఫ్యామిలీ మెంబర్స్ అయితే ట్రాక్ దగ్గర కూర్చున్నారు అనేసి. సో ఇమీడియట్గా వాళ్ళు రైల్వే పోలీస్ని అయితే పిలిచారు, పిలిచి ఇన్స్పెక్షన్కి అయితే పంపించారు. సో అది నేను అప్రిషియేట్ చేయాలి, ఇమీడియట్గా స్టేషన్ మాస్టర్ నా మాట విని పోలీస్ని పంపించినందుకు. సో హోప్ఫుల్లీ వాళ్ళ ఫ్యామిలీ ఈరోజు సేఫ్ అయ్యారని అనుకుందాం. సో డెఫినెట్గా మెంటల్ హెల్త్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో డెఫినెట్గా డిస్కస్ చేయండి, నెగ్లెక్ట్ చేయొద్దు. ఇది చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం. సో దయచేసి మీ ఫ్యామిలీస్, మీ ఫ్రెండ్స్కి అవేర్నెస్ అయితే స్ప్రెడ్ చేయండి. Okay, thank you so much for watching the video. Bye.